హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. మేము ఈరోజు చిత్తారమ్మ తల్లి జాతర ఉందండి మా ఇంటి దగ్గర, అక్కడికి వెళ్తున్నాం. అంటే చిత్తారమ్మ దేవికి ఓడి బియ్యం పోస్తారు అన్నట్టు. ఇది 7 రోజుల 8 రోజుల జాతర అండి. అసలు ఎంత బాగా చేస్తున్నారంటే చాలా బాగుందండి. మేము అక్కడికి వెళ్ళంగలోనే మాకు తెలిసిన వాళ్ళు కనిపించారు. వాళ్ళు కొత్తగూడెంలో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళు కనిపించారు. ఎంత సంతోషంగా అనిపించిందో. మనం ఎక్కడికైనా వెళ్తే అక్కడ మనకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే ఆ ఆనందం బాగుంటుంది కదండి. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళతో మాట్లాడేసి ఇంకా వెళ్తాం అక్క అని చెప్పి మేము ఇంకా బయలుదేరినాం. అక్కడ మీరు చూసేది అమ్మవారిని ఊరేగింపు చేస్తున్నారు. అసలు ఎంత పిల్లలు కూడా భలే డ్యాన్సులు చేసుకుంటూ సాంగ్స్ చాలా బాగా చేసిండ్రు. మేము అక్కడ నుండి ఇంకా అదంతా చూసుకుంటూ మేము నడుచుకుంటూ వస్తున్నాం. మా యాపిల్ ఎత్తుకోమని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా వాడిని ఏదో మాటలలో పెట్టి మేమిద్దరము నువ్వు ఫాస్టా నేను ఫాస్టా అని పరుగులు పరిగెత్తుకుంటూ ఇంకా నడుస్తూ అట్లా వచ్చేసినాము. అక్కడ చిన్న పిక్స్ దిగినాము. మా పాప ఫోటో దిగుదామని అంటే చూడండి ఫొటోస్ మాత్రం ఎంత అంటే సారీ ఫొటోస్ కాదు బొమ్మలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. ఇప్పుడు మీరు చూసేది గుడి. అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశారంటే చాలా బాగుంది. ఇంకా మేము అక్కడ చెప్పులు పక్కన వదిలేసి మేము లోపలికి వెళ్ళిపోయినాము. గుళ్ళో జనాలు అసలు 7 రోజుల జాతర కానీ ఎంతమంది జనాలంటే అసలు మేము వెళ్ళే రోజు మెయిన్ డే అన్నట్టు. మేము వెళ్ళింది మెయిన్ డే, ఆ రోజే వెళ్ళినాం. అసలైతే నేను బోనం తీసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ మా సైడు మాకు అంటే మా కరీంనగరు అటు గోదావరి అటు సైడ్ ఏంటంటే చిత్తారమ్మ తల్లి ఉండదండి. మాకేంటంటే పోషమ్మ, ఎల్లమ్మ ఇలాంటి దేవుళ్ళు ఉంటారు. మేము ఆ దేవుళ్ళకి ఆ అమ్మవార్లకి మేము బోనం తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఫస్ట్ టైం అంటే మేము హైదరాబాద్కి వచ్చిన తర్వాత చిత్తారమ్మ దేవి జాతర ఇది రెండోసారి. వచ్చిన కొత్తలో ఒకసారి జరిగింది, ఇది రెండోసారి. అంటే తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా అన్నది తెలియక నేను ఒక ఓన్లీ అమ్మవారికి చీర కొబ్బరికాయ అవి మాత్రం తీసుకొని వెళ్ళా. అక్కడ కొబ్బరికాయ కొడుతున్నాము. కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని మంచిగా గట్టిగా మొక్కుకున్నా అండి. నాకు నా లైఫ్ కొంచెం హ్యాపీగా సంతోషంగా ఉండాలి, నేను అనుకున్నవి అనుకున్నట్టు జరగాలని చెప్పి అమ్మవారిని అయితే గట్టిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకున్నా. నాకైతే సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే నాకు జాతరలకు వెళ్ళడం అంటే చాలా ఇష్టం. నేను మా సైడ్ ఎక్కువ సమ్మక్క సారక్క జాతర కానీ వేములవాడ కొండగట్టు ఇలాంటివన్నీ మేము వెళ్తూ ఉంటాం, ఎక్కువ వెళ్తూ ఉంటాం. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. ఇంటే ఇది కూడా ఒక ఇంత జనాన్ని చూడడము, మళ్ళీ నాకు మళ్ళీ మా దగ్గర చూసిన జాతర ఆ ఫీలింగ్ అనిపించింది, సంతోషంగా అనిపించిందండి. చూడండి అమ్మవారు అది ఇది బయట అంటే లోపలికి వెళ్ళడానికి 100 రూపాయల దర్శనం ఒకటి ఉంది. కానీ ఆ జనంలో నేను పిల్లల్ని పట్టుకొని లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది. అందుకనే అందరూ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని మామూలుగా బయట నుండే దండం పెట్టుకొని చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా అప్పటికే చాలా లేట్ అయింది. పిల్లల్ని పట్టుకొని లోపలికి వెళ్ళాలంటే చాలా మంది లైన్లో ఉన్నారు. అందుకని చెప్పి నేను అక్కడ నుండే దర్శనం చేసుకొని అమ్మవారిని మంచిగా మొక్కుకొని బయటకు వచ్చేసిన అండి. అయితే బయటకు వచ్చేటప్పుడు కూడా నేను కొబ్బరికాయలు కొట్టేది అక్కడ పక్కన ఉంది. నేను అది చూసుకోకుండా ధ్వజస్తంభం ముందు అందరు కొడుతున్నారని చెప్పి నేను కొట్టా. అది లైవ్ అండి, అమ్మవారిది లైవ్ చూపిస్తున్నారు. ఎంత బాగుంది చూడండి అమ్మవారు, కనులకు అసలు సంతోషం, అది ఇంకా చెప్పలేము, అంత బాగుంది. చూసా, నేను కూడా దండం పెట్టుకున్నా. మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు నా జీవితం, నా లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకొని అమ్మవారిని మొక్కుకొని అక్కడ అమ్మవారిది మన కళ్యాణం జరిగింది. అక్కడ మండపం ఉందండి. ఇది మండపం ఎదురుగా ఉందండి ఈ కొబ్బరికాయలు కొట్టేది. నేను ఇది చూసుకోలేదు, ఎందుకంటే జనాలు అంత జనాలు ఉన్నారు, అందుకనే అక్కడ ధ్వజస్తంభం ముందే కొట్టేసిన. దీని ఎదురుగా ఉందండి చూడండి, అసలు ఎంత బాగుందంటే జనాలు అందరు ఇంకా ఫొటోసు వీడియోస్ తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. నేను ఇంకా మా యాపిల్ మా పాప అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. మా పాప అసలు రావట్లేదు, ఆమె మొత్తము ఎప్పుడు బొమ్మల మీదనే, బయట ఉన్న బెలూన్స్ కొనుక్కోవడానికి దానికోసమే ఆమె చూస్తూ ఉంది. ఇంకా మా యాపిల్ నేను ముందు నడుచుకుంటూ పోతున్నాము. ఇది లోపలికి వెళ్ళేది, అమ్మవారిని అక్కడ ముందు పెట్టారు. మేము ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తున్నాం. దీని పక్కనే ఇక్కడే బోనాలు, అంటే గుళ్ళోనే బోనం తయారు చేసి అమ్మవారికి సమర్పించడానికి ఇక్కడే చేస్తున్నారండి, ఇటు పక్కనే. అంటే నాకు తెలియదు, మేము ఇంట్లో చేసి తీసుకొస్తారేమో అనుకున్నా. చాలామంది ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నారు, నేను అదే చెప్పుకుంటూ వస్తున్నాము. ఇంకా అమ్మవారిని చూడడానికి వెళ్తున్నాము. అసలు ఎంత బాగుందంటే చాలా హ్యాపీ అనిపించింది. మేము అక్కడికి వెళ్తూ ఉంటే అయ్యగారు అంటున్నారు, కళ్ళు మూసుకొని దండం పెట్టకు తల్లి, కళ్ళు తెరిచి అమ్మవారిని చూడు అని చెప్పి చెప్తున్నాడు నాతో. నేను కళ్ళు మూసుకొని దండం పెడితే, ఎందుకంటే అమ్మవారు అంత చక్కగా రెడీ అయ్యి అంత అలంకరణతో ఉంది కదా, నువ్వు కళ్ళు తెరిచి దండం పెట్టుకో అని చెప్పేసి చెప్పిండ్రు. నేను అందుకే కళ్ళు తెరిచి దండం పెట్టుకున్నా. మా యాపిల్ కూడా వెళ్ళి అక్కడ ఒకసారి దండం పెట్టుకొని వస్తున్నాడు. మా యాపిల్కి మళ్ళీ చిన్నప్పటి నుండి ఎక్కడైనా రోడ్ మీద టెంపుల్స్ కనిపించినా ఏవైనా కనిపిస్తే తనకు అది తెలిసిపోద్ది, అది టెంపుల్ అని చెప్పి చూపించి రెండు చేతులతో దండం పెడతాడు ఫస్ట్. అంటే చిన్నప్పటి నుండి ఆయనకు అది ఒకటి ఉంది. చూడండి అమ్మవారు ఎంత హ్యాపీ, ఎంత మంచిగా కనిపిస్తుందో, కనుల విందుగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇంకా మేము దర్శనం చేసుకొని మా యాపిల్కి ఒక బెలూన్ కొన్నా, దాంతో ఇంకా వాడు ఆడుకుంటున్నాడు. మా పాప ఏమో డిన్నర్ సెట్లు, బోళ్ళ సెట్లు ఉంటాయి కదా, అవి కావాలని చెప్పి అడుగుతుంది. వాటి కోసం అని చెప్పి ఇంకా గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసినాము. ఇంకా బయటకు వచ్చి చిన్న చిన్న షాపింగ్ అంతా చేసుకొని ఇంకా బయలుదేరిపోయినామండి.
అలా
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.